అంటే 5 సంవత్సరాలు అంటే అర దశాబ్దం అయిపోయింది కదా. మీ పిల్లలు ఎంతమంది? పాప ఎంత వయసు? 7 ఇయర్స్ పాప. ఆ పాప అంటే 5 సంవత్సరాలు మీరు ఇద్దరు కలిసి ఉన్నారా విడిగా ఉన్నారా? అట్లా కాదు, 5 సంవత్సరాలు అయింది కదా కేసు పెట్టి, మీరు 5 సంవత్సరాలు కలిసి ఉన్నారా విడిగా ఉంటున్నారా? కలిసే ఉన్నారు. కలిసి ఉండి ఒక ఇంట్లో ఉండి మళ్ళీ కోర్టులో కేసు. మీకు ఎవరు చెప్పలేదా ఇట్లా ఈ రకంగా ఉంటుందని? సరే, ఏం పని చేస్తావు బాబు నువ్వు? Municipal government employee, outsourcing, ఏదైనా సరే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నావు. సరే, ఇప్పటికైనా మీరు మంచి పని చేస్తున్నారు లోకాలను ఆశ్రయించి. మీ గురించి కాకుండా కూడా మీ పాప గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి భార్యాభర్తలు కలిసి ఉండాలి. మీరిద్దరు కలిసి ఉంటేనే పిల్లల యొక్క మానసిక ఎదుగుదల అనేది సక్రమంగా ఉంటుంది. వాళ్ళ మానసిక ఎదుగుదల సరిగ్గా ఉన్నప్పుడే చదువులో రాణిస్తారు, లేదంటే బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అవుతారు, జీవితంలో ఎందుకు పనికి రాకుండా పోతారు. ఇవాళ రేపు అంతా కాంపిటీషన్ యుగం ఏర్పడింది. ప్రతిదీ కాంపిటీషనే. ఏ ఉద్యోగానికి అయినా ఏ కాంపిటీషన్ పరీక్ష రాయాలనుకుంటే చాలా కాంపిటీషన్ ఉంది. హైయెస్ట్ టాలెంట్ చూపిస్తే కానీ అందులో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఈవెన్ రిజర్వేషన్ కేటగిరీస్లో కూడా చాలా మంది చదువుకుంటున్నారు, మంచి కాంపిటీషన్ ఇస్తున్నారు. కాబట్టి కాంపిటీషన్లో తట్టుకొని నిలబడాలంటే పిల్లల యొక్క మానసిక ఎదుగుదల బాగుండాలి. దానికి తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యం. సో మీరు కీచులాడుకుంటే పిల్లలు వాళ్ళు ఒంటరి వాళ్ళకు ఆలోచన అనేటువంటి తగ్గిపోతుంది, మెంటల్ గ్రోత్ అనేది ఆగిపోతుంది, వాళ్ళు స్కూల్లో వెనుకబడిపోతారు, వాళ్ళు ఒక మంచి భావి భారత పౌరులుగా తయారయ్యే అవకాశాలు కోల్పోతారు. కాబట్టి మన మధ్యన ఎన్ని మనస్పర్ధలు ఉన్నా సరే భార్య భర్తల మధ్యన అవి కూర్చొని పరిష్కరించుకొని సమస్య అంటూ ఏదో ఉండదు. అన్ని చిన్న చిన్న సమస్యలే ఉంటాయి మీకు తెలిసి. కాబట్టి పరిష్కరించుకొని మీ గురించి కాకుండా పిల్లల భవిష్యత్తు గురించి అయినా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటూ మీ ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఉమెన్స్ డే, ఇంతకుముందుకే చెప్పినట్టుగా ఉమెన్స్ డే నాడు మీరు ఈ కేసు సెటిల్ చేసుకొని ఆదర్శంగా నిలబడుతున్నారు. మిమ్మల్ని చూసి ఇంకా ఇటువంటి కేసులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ముందుకొచ్చి రేపటి నుంచైనా కూడా కేసులు రాజీ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎనీహో మీ ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్. హ్యాపీగా కలిసి ఉండండి. వసంత, సంతోష్, రాజేష్ మీ పిల్లల, ధర్మేంద్ర కుమార్ ఇతను రెస్పాండెంట్ సార్. మీరు 14 లక్షలకు కేసు రాజీ చేసుకున్నారు. సంతోషంగా చేసుకున్నారా? ఎవరైనా ఒత్తిడి చేసినారా? చాలా సంతోషం అమ్మా. మీకు ఇమీడియట్గా ఎక్కడ కంపెనీ ఎవరిది ఇది?
ఓవర్ ఎంత 1 మంత్లో వస్తుంది ఇది? 1 మంత్ లోపల మీకు అమౌంట్ court డిపాజిట్ చేస్తారు. మళ్ళీ మీ లాయర్ను సంప్రదించి చెక్ పిటిషన్ వేసుకుంటే మీకు ఈ అమౌంట్ ఇక్కడ మీరు ఏదైతే రాసుకున్నారో మీకు 12 లక్షలు, మీ పిల్లలిద్దరికి ఒక్కొక్కరికి లక్ష చొప్పున ఇచ్చే రకంగా మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు. మీ అమౌంట్ మాత్రం వస్తుంది, పిల్లలది మాత్రం బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ పెడతారు. వాళ్ళు 18 సంవత్సరాలు నిండిన తర్వాత అది ఆ పిల్లల పేరు మీదకి వస్తుంది. పూల మొక్కను కాపాడు.